చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు చరణ్ రాయల్ అర్ధరాత్రి తుమ్మలగుంట నందుమఠం భూములకు సంబంధించి సమాచారం అందగా సమాచారం పులివర్తి నాని చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చేరకముందే పోలీసులు ఇంటిని ముట్టడించడం జరిగింది. పులవర్తి నాని సతీమణి సుధారెడ్డి తుమ్మలగుంట ప్రాంతం సందర్శించి ప్రజలకు జరుగుతున్న అన్యాయాల గురించి ఖండించారు. అలాగే అధికారులను, పోలీసులను వారిని ఎందుకు పులవర్తి నాని హౌస్ అరెస్ట్ చేశారని ప్రశ్నించారు. ఇక్కడికి ఈ సమయంలో చంద్రగిరి నియోజకవర్గం వైసీపీ శాసనసభ్యులు అభ్యర్థి రావడంలో అర్థమేంటి, పరమార్థం ఏంటని ప్రశ్నించారు. పులవర్తి సుధారెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందుకుగాను చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు, జనసేన పార్టీ నాయకులు స్వచ్ఛందంగా పాల్గొని సంఘీభావం తెలియజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు చరణ్ రాయల్ ఈ పరిణామాన్ని, అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తూ ప్రసంగించారు.
వెచ్చించి వాళ్ళు సొంత ఇంటిని నిర్మించుకుంటున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆర్డీఓ గారు కానీ, అలాగే దానికి సంబంధించినటువంటి హతిరాంజీ మఠానికి సంబంధించినటువంటి ఈ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళంతా కూడా రాత్రి నుంచి దాన్ని తొలగించడం అనేది జరుగుతూ ఉన్నది. కానీ వీళ్ళు తొలగించే ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ రాజకీయ నాయకులు ప్రోద్బలంతో ఆ నేలను కబ్జా చేసి పేదలకు అమ్మడం జరిగిందో తెలుసుకోవాలి ఫస్ట్గా. తర్వాత వచ్చేసి ఎవరైతే దీంట్లో కుట్రలో భాగంగా ప్రజలకు అమ్మినటువంటి స్థలాలను మళ్ళీ కూడా తిరిగి తీసుకునే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో ఇదంతా కూడా కొంచెం గమనించాల్సిన విషయం. ఎందుకంటే పేద ప్రజలు అనేవాళ్ళు వాళ్ళ కష్టార్జితాన్ని తెచ్చి 10 రూపాయలు వెచ్చించి దాన్ని కొనడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఒక ఇంటి ఇల్లు అనేది వాళ్ళకి వచ్చేసి జీవిత ఆశయం అనమాట పేద ప్రజలకి. ఉన్నవాళ్ళు ఇప్పుడు అదే మఠంకి సంబంధించినటువంటి భూములలో పక్కనే ఉన్నటువంటి 4 అంతస్తుల నుంచి 7 అంతస్తుల వరకు కూడా బిల్డింగ్లు ఉన్నాయి. అవంతా ఎవరివి? అదే సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమిని ఒక 100 మీటర్లు 50 మీటర్ల పక్కన ఉన్నటువంటి జాగాలో నిర్మించినటువంటి పెద్ద పెద్ద భవనాలు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయ నాయకులకు సంబంధించినవి, వాళ్ళకి సంబంధించినవి కావా? అంటే పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడం అనేది కూడా నచ్చడం లేదు ఈ ప్రభుత్వానికి, ఈ నాయకులకి. ఈ నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా కూడా మన తుమ్మలగుంట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి, అలాగే తిరుపతి రూరల్కి సంబంధించినట్టు ఏవైతే మఠం భూములు ఉన్నాయో వీటిని మొత్తం కూడా ఈ అధికార పార్టీ ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కబ్జా చేయడం జరిగింది. దాన్ని కూడా ఒకసారి తెలుసుకోవాలి. గత నైటు తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా ఈ చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని అన్నగారికి ఇంటిమేషన్ వచ్చిన తర్వాత ఏదైతే దానికి అక్కడ అన్యాయం జరుగుతున్న ప్రజలకి సంఘీభావంగా వాళ్ళకి వచ్చి మద్దతు తెలపాలనే ప్రయత్నంలో భాగంగా ఆయన ఇంటి నుంచి బయటకు రావాలనే సందర్భంలో కూడా ఆయనకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియక ముందే పోలీసులు అక్కడికి వెళ్ళిపోయి హౌస్ అరెస్ట్ అనేది చేయడం జరిగింది. ఈ గృహ నిర్బంధం దేనికి సంకేతం? ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయాలు చేయాలనుకుంటున్నారా? అరాచక పాలనతో ముందుకు పోవాలనుకుంటుందా ఈ వైసీపీ ప్రభుత్వం? ముందుగా తెలుసుకోవాలి. ఒక వచ్చినప్పుడు ఈ రాజ్యాంగం కల్పించిన హక్కు ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ సమస్యకు సంబంధించినటువంటి ప్రజేసి ఎప్పుడైతే వీళ్ళు గృహ నిర్బంధానికి తెరలేపారో అధికారులు, పోలీసులు కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, వీళ్ళంతా ఎప్పుడైతే దీనికి తెరలేపారో అప్పుడే కింద కింద నుంచి పై ఫ్లోర్లో నాని అన్న గారు ఉండడం జరిగింది. కింద ఫ్లోర్లో వారి సతీమణి పులివర్తి సుధారెడ్డి గారు ఉండడం జరిగింది. ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే సుధారెడ్డి గారు ఆ ప్రజలకి సంఘీభావంగా అక్కడికి చేరుకోవడం జరిగింది. సందర్శించి ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ప్రతి ఒక్క గ్రూపుల్లో కానీ దీంట్లో లైవ్ పెట్టి అక్కడ ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ముందుకు పోతూ ఉంటే సుధారెడ్డి గారిని కూడా గట్టిగా అడ్డుకట్టగా నిలబడి పోలీసులు కానీ ఆర్డీఓ కానీ వీళ్ళంతా కూడా ఆపేసి ముందుకు పోనీకుండా చేయడం జరిగింది. తర్వాత కొంచెం కొంచెం సమయం తర్వాత తెల్లవారిన తరువాత కొంచెం నిర్బంధం నుంచి బయటకు వచ్చి పులివర్తి నాని అన్న కూడా అక్కడికి చేరుకుని అక్కడ ఏదైతే సమస్య ఉందో సమస్యను బయటకు తెలిసే విధంగా ప్రజలకు తెలియజేసి పార్టీకి సంబంధించిన క్యాడర్ని అంతా కూడా కట్టకట్టుకుని అక్కడికి వెళ్ళి ఈ తెలుగుదేశం పార్టీయే కాకుండా అక్కడ జరుగుతున్న సమస్యని ప్రతి ఒక్క పార్టీలకి అతీతంగా ఎవరైతే నాయకులు ఉంటారో అందరికీ తెలియపరిచేలా చేసి అందరి మద్దతును కూడా కట్టుకుని ఆయన ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఖచ్చితంగా నిలబడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయన నిలబడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని కూడా బయటికి తెలియజేస్తున్నారు. వాళ్ళు ఈ విధంగా ముందుకు పోవడం అనేది కూడా మంచి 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 విషయంగా దీన్ని పరిగణలో తీసుకోవాలి మనం. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు కూడా అండగా ఉండి దీనికి అక్కడికి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయబద్ధంగా నిలబడి సహాయ సహకారాలు అందించి వాళ్ళకి మంచి చేయాల్సిందిగా కోరుకుంటాను. అలాగే మనం ముఖ్యంగా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెల్లవారుజామున ఏదైతే ఇలాంటి దుశ్చర్యకి అధికారులు తెరలేపారని తెలిసిందో వెంట వెంటనే సుధారెడ్డి గారు అక్కడికి చేరుకునే సమయానికి మేము క్లియర్గా అయితే వీడియోలలో చూసాము. అదే ఇప్పుడు స్థానికంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం బరిలో అతను కూడా అక్కడ ఉండడం జరిగింది. అంటే అధికారులకు తెలిసి చేస్తున్నారా, తెలియక అధికారుల చేత వీళ్ళే చేయిస్తున్నారా అనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా మిగిలింది. ఏమి నిరసన తెలియజేయకుండా జరిగే అన్యాయాన్ని ప్రజలకు చూపాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్న సుధారెడ్డి గారు కూడా అక్రమ అరెస్టుకి చేయాలని చెప్పే ఉద్దేశంతో అధికారులు ముందుకు ఒక అడుగు వేయడం జరిగింది. ఇలాంటి దుశ్చర్యలు కూడా నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడడం అనేది చట్టబద్ధమైన ఇది కాదు కాబట్టి కొంచెం ఆలోచించి పరిగణలోకి ముందుకు తీసుకుపోవాలి. రానున్న రోజుల్లో ప్రభుత్వం మారితే కూడా ఇట్లాంటి అక్రమ కట్టడాలను మాత్రం కూడా ఎవరు ఉపేక్షించేది ఉండదు. కాబట్టి ప్రజల సమస్యను తెలుసుకొని ప్రజల పక్క ఉండి పోరాడి ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా ఇప్పుడున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే గారు కూడా కోరుకుంటున్నాం. మీడియా ముఖంగా ఇంకొక విషయాన్ని కూడా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఏంటంటే మంగళగిరిలో జరిగినటువంటి బీసీ సభ కూడా అత్యంత అద్భుతంగా జనాదరణతో వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి అన్ని కులాలను కూడా కలిపి కూడగట్టుకుని జనసేన మరియు తెలుగుదేశం పార్టీ నిర్వహించినటువంటి ఆ సభకి అంత ప్రజాదరణ దొరకడం కూడా గొప్ప విషయంగా తీసుకోవచ్చు. మునిపెన్నడు లేని విధంగా ఏదైతే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా పాత పాత రోజుల్లో కూడా ఆయన వెనకబడిన తరగతులు, బీసీ సంక్షేమం ఎక్కువగా కోరుకునే వ్యక్తి కాబట్టి ఈరోజు మళ్ళీ ఇంకొక అడుగు ముందుకేసి అన్ని కులాలని కలుపుకొని ఏ కులానికి ఏదైతే ఆవశ్యకత ఉన్నాయో వాటన్నిటిని కూడా కుల పెద్దలను చర్చించిన తర్వాత ఆయన ఒక అడుగు ముందుకేసి ఈరోజు బీసీలకు కూడా అత్యద్భుతమైన సంక్షేమ పథకాలను కూడా తెలియజేయడం జరిగింది. ఆ కులాభివృద్ధులు కూడా జరగాలంటే కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడే సీఎంగా రావాలి. అది జనసేన టీడీపీ కలిపి ఏదైతే రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాయో ఆ ప్రభుత్వంతోనే కూడా వెనకబడిన తరగతులకు అభివృద్ధి అనేది జరుగుతుందని అయితే నేను ఖచ్చితంగా గట్టిగా భావిస్తున్నాను. పోయిన ఎన్నికల్లో 2019 ఎన్నికల 2000కు తీసుకొని పోవడం అనేది జరిగింది. ఆ తర్వాత 2019 ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వృద్ధులకి మరొక అడుగు ముందుకేసి ఒక అవకాశంగా ఈ వాగ్దానాన్ని ఎప్పుడైతే చేశారో 2000 రూపాయలని 3000 పింఛన్ చేస్తానని చెప్పి ఏదైతే చెప్పారో ఆ స్టాండ్ తీసుకున్న వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎన్నికల ప్రచారంలో భాగంగా 2000 ఉన్న పింఛన్ని 3000 చేస్తానని చెప్పి ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు ఆయన ఇచ్చిన హామీ ప్రకారం 200 నుంచి ఒక్కసారిగా 2000 రూపాయలు పింఛను వృద్ధులకు అందజేశాడు. కానీ 2019 తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటను తప్పి 2000 పెన్షన్ని విడతల వారీగా 2000 నుంచి 2250కి, 2250 నుంచి 2500కు, 2500 నుంచి 2750 రూపాయలకు, 2750 నుంచి 3000 రూపాయలకి ఇలాగ విడతల వారీగా సంవత్సరానికి కేవలం 250 రూపాయలు పెంచుకుంటూ 4 సంవత్సరాలలో 3000కు తీసుకుని వచ్చిన పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. ఆ 3000 అనే పెన్షన్ కూడా ఎన్నికలు 2 నెలల ముందు ఇచ్చినారే తప్ప ముందు ఇవ్వలేదు. దయచేసి ప్రజలు ఇదంతా కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనంతా గమనించి కూడా ఈసారి రాబోయేది మన ప్రభుత్వమే. ఏదైతే జనసేన టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని స్థాపించి ఆ ప్రభుత్వం యొక్క ఏదైతే ఈరోజు వాగ్దానాలు ఇస్తున్నారో వాటన్నిటిని కూడా నెరవేర్చేదానికి ప్రజలు ఒక అడుగు ముందుకేసి టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులను ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో గెలిపిస్తారని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై పులివర్తి నాని అన్న, జై హింద్.